నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
శాస్త్రోక్తంగా సీతారాముల వారి కళ్యాణం. శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామివారి అనుబంధ దేవాలయమైన శ్రీ వీరాంజనేయ స్వామివారి ఆలయంలో వెలిసిన శ్రీ సీతారామ లక్ష్మణ హనుమంత సమేత స్వామివారికి శ్రీరామనవమి సందర్భంగా కళ్యాణోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈవో వెంకటేశు ఆధ్వర్యంలో ప్రత్యేకంగా అలంకరించబడిన ప్రధాన దేవాలయం కళ్యాణ వేదిక నందు వైభవంగా ఉత్సవమూర్తులకు అభిషేకం మరియు స్థాపన, తిరుమంజన నిర్వహించారు. అనంతరం శ్రీ సీతారాముల వారి కళ్యాణోత్సవం వేద పండితుల మంత్రోచ్చారణల నడుమ ఆలయ అర్చకులు అత్యంత వైభవంగా సీతారామ సమేత ఉత్సవమూర్తులకు కళ్యాణోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు, అర్చకులు, వేద పండితులు తదితరులు పాల్గొన్నారు.
ఇమాం కన్యాం ప్రదాస్య సుశీలాయ సుధీమతే ప్రయతాం ప్రయచ్ఛామి ధర్మకామార్థసిద్ధయే. ఓం దక్షయోరావృణీమహే
యజ్ఞాయ
గాతుం యజ్ఞపతయే స్వస్తిర్మానుషేభ్యః తపః క్షేత్రాణి సంజయన్
స్వస్తిరస్తు నః తిష్ఠ మదీధరద్
ధ్రువం ధ్రువేణ కవిషా
తస్మై దేవాధిబ్రువన్
అయం చ బ్రహ్మణస్పతిః
తే రాజా వరుణో
ధ్రువం దేవో బృహస్పతిః
ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం
ధారయతాం ధ్రువం. తద్విష్ణోః పరమం పదగో సదా పశ్యంతి సూరయః దివేవ చక్షురాదదా తద్విప్రాగో విమన్యవో జాగృవాగో సస్యమింధతే
విష్ణోర్యత్పరమం పదం
విష్ణోన్వరాజ్ఞీర్తివృద్ధం దదాతు మే.
వాసాబలాన్ జ్యేష్ఠామలక్ష్మీర్నాశయామ్యహం
అభూతమసవృద్ధం చ సర్వాన్ నిర్ణత మే గృహాద్.
దురాధర్షాన్ నిత్యపుష్టాం కరీషిణీ
ఈశ్వరేకం సర్వభూ
లోకరక్షణహేతునా కంఠే బధ్నామి సుభగే మాం జీవ శరదాం శతం. ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం
నమస్నుతే
సోమం పిబ సోమం పిబతు వృత్రః
సోమం ధనస్య సోమినో మహ్యం దదాతు సోమిని.
క్రోధో న చ మాత్సర్యం న లోభో న
గాధాయే గామ సమో
సస్యమింధతే విష్ణోత్యత్పరమం పదం. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. జయ రమారమణ గోవింద గోవింద. శ్రీరామ.